హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో గోంగూరతో చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ముందుగా చికెన్ నానబెట్టుకోవడానికి సాల్టు, కారం, పసుపు, గరం మసాలా, మిరియాల పొడి, పెరుగు, అలాగే ఆయిల్ ఇవన్నీ చికెన్ ముక్కలకి బాగా కలుపుకునేలా వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు కూడా బాగా చికెన్ ముక్కలకి కలుపుకొని కనీసం అరగంటన్నా నానబెట్టుకోవాలి. మనం ఎంతసేపు నానబెట్టుకుంటే అంత చికెన్ టేస్ట్ బాగుంటుంది, అలాగే బాగా ఉడుకుతుంది అనమాట. తర్వాత నేను ఒక కట్ట గోంగూర తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఇలాగా మూకుట్లో వేపుకున్నాను. వేపుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇది పుల్ల గోంగూర దొరికింది కాబట్టి పులుపు చూసుకుని వేసుకోండి. మంచి గోంగూర అయితే అంత పులుపు ఉండదు, దానికి తగ్గట్టు మీరు చూసుకుని వేసుకోండి. తర్వాత బిర్యానీ తాలింపుకి ఇక్కడ బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, యాలక్కాయలు, లవంగాలు, సాజీరా, అనాస పువ్వు ఇవన్నీ వేయించుకోవాలి. నేను వేయించుకోవడానికి నెయ్యి వాడగలను, మూడు స్పూన్లు నెయ్యి వాడాను. మీరు నేతికి బదులు నూనె కూడా వాడుకోవచ్చు. లేదు సగం నెయ్యి సగం నూనె వేసుకుంటే మీ చాయిస్ అండి, ఎలా వేసుకున్నా పర్లేదు. వేసుకుని లో ఫ్లేమ్లో ఈ మసాలాలన్నీ మాడకుండా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో రెండు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వీటిలో వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగాక మనం ముందుగా మిక్సీ కొట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, గోంగూర పేస్ట్ వేసుకోవాలి. గోంగూర పులుపు ఉంటే అంత టేస్ట్ చూసుకుని వేసుకోండి. ఇది కూడా వే ఎక్కువ పులుపు ఉంటే బిర్యానీ టేస్ట్ అంత బాగోదు, చూసుకుని వేసుకోండి. ఈ పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఉడికేటప్పుడు వాటర్ రిలీజ్ అవుతుంది కదా, చికెన్ వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఈ చికెన్ వేగేటప్పుడు మనం కొంచెం పుదీనా శుభ్రంగా కడుక్కొని అవి కూడా వేసుకోవాలి. అలాగే మనం ఇందాక బిర్యానీ మసాలా వేయలేదు కదా, బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇది అర స్పూన్ ఉంటుంది. వేసుకొని కలుపుకోండి. ఇలా ఇలా దగ్గరికి ఇలా అయిపోయిన తర్వాత ఇందులో మనం బియ్యం కడుక్కొని వేసేసుకున్నాను. ఎక్కువ నానబెట్టలేదు, కనీసం ఐదు నిమిషాలు ఏమో నాన్న కూడా నానలేదనమాట. కడిగి వేసేసుకున్నాను. ఒకవేళ మీరు నానబెట్టుకుంటే ఒక ఒక అరగంట నానబెట్టుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. నానలేదు వేసేసుకుంటాం అనుకుంటే వెంటనే రెండు కప్పులు వేసేసుకోండి. రైస్ కుక్కరే కాబట్టి మనకు బాగానే అవుతుంది. ప్రెషర్ కుక్కర్ అయినా సరే నానబెట్టుకోకపోతే రెండు కప్పులు వేసేసుకోండి, ఉడుకుతుంది. ఒకవేళ నానబెడితే వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోండి బియ్యం. ఇలా కలుపుకుంటే ఇప్పుడు సాల్ట్ అది సరిపోకపోతే సాల్ట్ అది చూసుకుని వేసుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి బటన్ పడిపోతుంది. బటన్ పడిపోతే మనకి బిర్యానీ అన్నది రెడీ అయిపోయినట్టే అండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన gongura chicken biryani రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.